హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మనకి ఫిబ్రవరి నెలలో PM కిసాన్కి సంబంధించిన పథకం విడుదల కోసం అని చెప్పి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు కదా. రైతులకైతే భారీ గుడ్ న్యూస్ అయితే కేంద్రం చెప్పేసిందనమాట. మీ పంటకి కేంద్రం అందించే ఆర్థిక సహాయాన్ని త్వరలోనే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలిసే విషయం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అన్నదాతల కోసం ఒక అద్భుతమైన పథకాన్ని PM Narendra Modi గారు ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 6000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుందండి. ఈ పథకాన్ని 2019లో స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ఈ డబ్బులకు రైతుల యొక్క ఖాతాలకు బదిలీ చేయబడుతుంది. 2000 చొప్పున 4 నెలల వ్యవధిలో ఒక్క సంవత్సరంలో 3 వాయిదాల్లో ఈ పథకం ద్వారా డబ్బు అయితే రైతుల అకౌంట్లలోకి పడుతుందండి. ఈ పథకంలో ఇప్పటి వరకు 18 విడతలుగా డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. కాగా ఇప్పుడు 19వ విడత కోసం రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి కిసాన్ 19వ విడత ఈసారి ఫిబ్రవరిలో వస్తుందా? మునుపటి అంటే 18వ భాగం 2024 అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత అంటే 19వ విడత సమయం ఫిబ్రవరిలోనే వస్తుంది. కాబట్టి గత ఏడాది ఫిబ్రవరి 28న 16వ భాగం విడుదల కావడంతో ఈసారి కూడా 19వ భాగం ఫిబ్రవరి 28న వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన కేంద్ర వ్యవసాయ మంత్రి నుంచి వచ్చిందనమాట. ఇది ఎప్పుడు వస్తుందో ఒకసారి మనం క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. 19వ విడత ప్రారంభం. ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఒక కార్యక్రమంలో PM కిసాన్ పథకం 19వ విడతను విడుదల చేస్తున్నట్లు ఆయన ప్రకటించారనమాట. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఫిబ్రవరి 24, 2005న బీహార్లో పర్యటించనున్నారండి. అయితే ఆ రోజే PM కిసాన్ నిధులు విడుదల చేస్తున్నట్లు కూడా ఒక సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ 19వ విడత డబ్బులు అనేవి పడతాయన్నమాట. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయని రైతులు ఉన్నారో తదుపరి విడతను వారు పొందలేరు. మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చండి, లేదా కిసాన్ యోజన ఈ నెంబర్లలో సంప్రదించండి. రైతులు ఏ విధమైన సమస్యలు అయినా ఎదుర్కొంటే వారు ఈ నెంబర్లకు కాల్ చేయవచ్చు.
ఈ మార్గాల ద్వారా రైతులు తమ సమస్యలను పరిష్కారం కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించిన ఒకసారి నేను మొబైల్ నెంబర్ని చెప్తానండి. 155261 లేకపోతే 1800115526 టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. ఈ నెంబర్లకు మీరు కాల్ చేసి PM కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సహాయం అందించే ప్రభుత్వ పథకం కాబట్టి మీరు ఈ నెంబర్లకి ఫోన్ చేసి మీకు యొక్క ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడిగి తెలుసుకోవచ్చండి. ఈ పథకం ద్వారా ఏ ఏ రైతులకు లబ్ధి చేకూరుతుందని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకం ప్రయోజనం కింద షరతులు నెరవేర్చిన రైతులకు మాత్రమే అందుబాటులో ఈ పథకం అనేది పడతాయన్నమాట. అంటే కొన్ని అర్హతలు అయితే ఉంటాయన్నమాట. రైతులు ప్రభుత్వ ఉద్యోగాలు చేయకూడదండి. దీంట్లో ముఖ్యమైనది రైతన్నలు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు. ఆదాయం పన్ను చెల్లించే రైతులకు ఈ పథకం యొక్క ప్రయోజనం కూడా పొందలేరండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కూడా ఈ పథకం యొక్క లబ్ధి అయితే పొందలేరన్నమాట. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం యొక్క ప్రయోజనం పొందుతారు. అంటే ఒక రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారనమాట. ఎంతమంది ఉంటే అంతమందికి వేయడం జరగదండి. మరి ఈ వెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి వెంటనే అప్లై చేసుకోండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు 6,000 నుంచి 10,000 రూపాయలకు పెంచడం కూడా జరిగిందండి. మరి ఈ పెంచిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. చాలామంది 19వ విడతలు అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 19వ విడత లాస్ట్ విడత కాబట్టి ఒకటేసారి మరి పెంచిన డబ్బులు 4,000 కూడా కలిపి యాడ్ చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి రైతన్నులందరూ కూడా. దీనిపైన అయితే ఒక అప్డేటు క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. దీనిపైన అప్డేట్ రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకుని వెంటనే దరఖాస్తు చేసుకోండి. అలాగే కౌలు రైతులకైతే కేంద్రం నుంచి వచ్చే ఈ పథకం అనేది వర్తించదండి. చాలామంది కౌలు రైతులకు కూడా వస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే 14,000 రూపాయల డబ్బులు మాత్రమే కౌలు రైతులకు పడతాయి. ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు రావాలంటే కనుక రైతు పొలం యొక్క యజమాని అయి ఉండాలన్నమాట. ఎవరి పేరు మీద అయితే రైతులకి పొలం ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకానికి అర్హత సాధించినట్టు. కౌలు రైతులకైతే ఈ పథకానికి ఎలిజిబిలిటీ లేదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత భూములు కలిగి ఉన్న రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ ఉన్నట్టు అనమాట. తప్పకుండా మీరు అందరూ కూడా మరి పథకానికి అప్లై చేసుకోండి. వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఈకేవైసీ చేయించుకోకపోతే మరి మీకు డబ్బులు అనేవి పడవన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ, ఎంపీసీఎల్ లింకులు కూడా చేయించుకోవాలి. అలాగే ఆధార్ కార్డుకి మంచి ఫోన్ నెంబర్ లింకప్ చేసుకోండి. సేమ్ ఏ ఫోన్ నెంబర్ అయితే మీరు ఆధార్కి లింక్ చేశారో అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసుకోండి. నేను చాలా వీడియోలో చెప్తున్నానండి ఈ విషయాన్ని. చాలామంది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు ఫర్దర్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. అలాగే మీ ఫోన్కి మెసేజ్ వస్తుందో రావట్లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ మీరు అక్కడ చెప్తేనే మీకు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు. ఓటీపీ రాకపోతే వెరిఫికేషన్ కంప్లీట్ కానట్టండి. ఓటీపీ అనేది మీ ఫోన్కి రావాలంటే కనుక మీరు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, యాక్టివ్లో ఉన్న సిమ్ కార్డ్ అనేది దగ్గర ఉంచుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. మరి ఈ ఫిబ్రవరి నెలలో 25వ తారీఖు దాటిన తర్వాత PM కిసాన్ నుంచి వచ్చే డబ్బులు అయితే రైతన్నుల యొక్క అకౌంట్లో అయితే పడబోతున్నాయి. కాబట్టి రైతన్నులందరూ చాలా కేర్ఫుల్గా ఉండి ఇంకా ఏమైనా ఈకేవైసీ ప్రాసెస్లు అలాంటివి, వెరిఫికేషన్ ప్రాసెస్లు అలాంటివి ఏమైనా చేయించుకోవాల్సి వస్తే కనుక వెంటనే చేయించుకుని మీ యొక్క అకౌంట్లో రెడీగా పెట్టుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.